Welcome to JM farm friends. ఇది మన ఫామ్లో వచ్చిన పట్టా ఫ్రెండ్స్, ఉప్పు ఓల్డ్ కస్టమర్ ఫ్రెండ్స్. మన ఫామ్ పెట్టినప్పటి నుంచి మన దగ్గర తమ్ముడు అన్ని కొనుక్కెళ్తూ ఉంటాడు. మన ఓల్డ్ కస్టమర్. పట్టా ఇవాళ తమ్ముడికి ఇచ్చాము. తమ్ముడు మాట్లాడతాడు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఫస్ట్ కస్టమర్ అన్నయ్య దగ్గర. అన్నయ్య ఫామ్ స్టార్ట్ చేసిన కాడ నుంచి నేను ఫస్ట్ కోడిని తీసుకున్నాను. నేను నాకే ఇచ్చాడు. తీసుకెళ్ళిన కూడా ప్రతిదీ సక్సెస్లోనే ఉంది. ఇప్పుడు కుప్పు తీసుకున్న అన్నయ్య దగ్గర చాలా క్వాలిటీ అయితే బాగుంది. అన్నయ్య దగ్గర ప్రతి కోడి పిల్ల ఎగ్ చిక్స్ కాడ నుంచి గుడ్లు కాడ నుంచి మొత్తం అన్ని మంచి క్వాలిటీ ఇస్తాడు అన్నయ్య. ఇవాళ నాకు కుప్పు ఇచ్చాడు. కుప్పు కూడా చాలా క్వాలిటీ ఉంది. కన్ను చూడండి ఫ్రెండ్స్, మెట్ట కన్ను చక్కగా, రెక్క పెద్దది, కలర్కి వచ్చేపాటి కోడి రసింగ్ ఫ్రెండ్స్. ఇది తీసుకెళ్తున్నాను ఫ్రెండ్స్. అన్నయ్య చేతుల మీద తీసుకెళ్ళింది నాకు ఏది పోలేదు ఫ్రెండ్స్. ఫాలో చేయండి ఫ్రెండ్స్ మా అన్నయ్య ఛానల్ని.
చూడండి ఫ్రెండ్స్, పిల్లలు ఎలా ఉంది చూడండి, క్వాలిటీ ఎలా ఉంటుంది మన దగ్గర. తమ్ముడు మన దగ్గర ఇప్పుడు చాలా కోళ్ళు కొనుక్కెళ్ళాడు ఫ్రెండ్స్. ఇలా ఉంటుంది. Thank you friends.